హలో అండి, welcome back to my channel. ఇదిగోండి, ఇప్పుడైతే ప్రిల్స్ వేసేటప్పుడు ఈ ట్రిక్ అయితే పాటించండి, చాలా నీట్గా వస్తాయి అనమాట. అంటే బ్లౌజ్కి అయినా సరే మన హ్యాండ్స్ దగ్గర కిందని ప్రిల్స్ అనేవి కొంచెం డిజైన్ ఇచ్చుకుంటాం కదండి, అలాంటప్పుడు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం పొట్లంగా కుడతాం కదండి, అలా కుట్టేటప్పుడు కూడాను ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. ప్రిల్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే మనము 1 ఇంచ్ తీసుకోండి, లేదంటే 1.5 2 ఇంచెస్ తీసుకున్నా సరే ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మలవండి. మలిచేటప్పుడు అయితే చాలా నీట్గా వస్తుంది. ఫైనల్గా చూపిస్తానండి ఎలాగొస్తుంది అనేది. ఇగోండి ఇలా వచ్చింది కదా, బాగా కుర్చీలు అందంగా కనిపిస్తాయి అనమాట ఈ విధంగా వేసేసుకుంటే. తర్వాత ఈ చివరిని కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా కుట్టు వేయాలనేది దేనికంటే ఓన్లీ బ్లౌజులకు మాత్రమే ఇలా కుట్టు అనేది వేసేసుకుంటామండి. అదే లంగాలకైతే కుట్టు అనేది కింద కుట్టు అనేది వేయము. కాకపోతే చూసారు కదా ప్రిల్ అనేవి ఎంత నీట్గా వచ్చేసాయో. ఈ ట్రిక్ ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.